Hero Allu Arjun arrest వ్యవహారం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంటోంది. ఇప్పటికే ఈ అరెస్టును brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఖండించారు. revanth reddy ప్రభుత్వ తీరు సరిగా లేదని వ్యాఖ్యానించారు. అరెస్టు చేయాల్సి వస్తే తొలుత రేవంత్ రెడ్డిని అరెస్టు చేయాలని ktr డిమాండ్ చేశారు. revanth reddy హైడ్రా కారణంగా ఇద్దరు చనిపోయారు కాబట్టి ఇదే కోణంలో రేవంత్ రెడ్డిని కూడా అరెస్టు చేయాల్సి ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు. Allu arjun అరెస్టు తీరును ఆయన ఖండించారు. ఈరోజు పోలీసులు pushpa సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయారు. ఈ కేసులోనే Allu Arjun పోలీసులు అరెస్టు చేశారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. Allu arjun ఇంటికి వెళ్ళిన పోలీసులు ఆయన్ని బలవంతంగా అరెస్టు చేసే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో Allu arjun కాస్త అసహనం వ్యక్తం చేశారు. బెడ్రూమ్ వరకు వచ్చి తనను తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటుంది అని కూడా ఆయన ప్రశ్నించారు. కనీసం బట్టలు మార్చుకునే సమయం కూడా ఇవ్వరా అంటూ పోలీసులు ఆయన ప్రశ్నించారు. పోలీసులు మాత్రం సంయమనం పాటించకుండానే Allu Arjun అరెస్టు చేసి వాహనంలో ఎక్కించి తీసుకెళ్లారు. ఆ సమయంలో తన కుమారుడితో పాటు అల్లు అరవింద్ కూడా పోలీస్ వాహనం ఎక్కేందుకు ప్రయత్నించారు, నేను వస్తాను మీతో పాటు అని. అయితే ఆ సమయంలో Allu arjun వాదించారు, మంచైనా చెడైనా దేనికైనా బాధ్యత నాదే, మీరు రావద్దండి అంటూ తన తండ్రిని పోలీస్ వాహనం నుంచి దింపేశారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడికి Allu arjun మామ అక్కడికి వెళ్ళగా పోలీసులు పోలీస్ స్టేషన్లోకి ఆయన్ని కూడా అలో చేయలేదు. మేము పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఏం చేయగలుగుతాం, కలిసి వస్తామని చెప్పినప్పటికీ కూడా పోలీసులు Allu arjun మామను కూడా బయటకు పంపించేశారు. అయితే ఈ అరెస్టు వ్యవహారం చట్ట ప్రకారం ఈ ప్రాసెస్ అంతా కరెక్టే అయినప్పటికీ కూడా ఇతర కేసుల్లో లేనంత అత్యుత్సాహం Allu arjun విషయంలో చూపారు అన్న నింద, అపవాదు, విమర్శ అయితే ఇప్పుడు విస్తృతంగా వస్తోంది. Allu arjun స్వయంగా వెళ్ళి, అఫ్కోర్స్ ఆయన వెళ్ళడం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగి ఉండొచ్చు, మహిళ చనిపోయి ఉండొచ్చు, బాధాకరం. దీనికి Allu arjun కూడా స్పందించారు, కేసులు అయితే ఫైల్ చేశారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఒక ప్రముఖ హీరో అయినప్పటికీ కూడా కనీసం నోటీసులు ఇవ్వకుండా, పిలిచి విచారించకుండా నేరుగా బెడ్రూమ్లోనికి వెళ్ళి అరెస్టు చేసి తీసుకురావడం వెనుక పొలిటికల్ మోటివ్ ఉంది అన్న విమర్శలు అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. అక్కడ congress ప్రభుత్వం ఉంది. ఏపీలో కూడా Allu Arjun టార్గెట్గా చేసుకుని కొన్ని పొలిటికల్ పార్టీలు, ఆ పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. pushpa టూని ఎలాగైనా విఫలం చేయాలి అన్నట్టుగా నెగిటివ్ క్యాంపెయిన్ కూడా విస్తృతంగా నడిపారు. అయినప్పటికీ కూడా వేల వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసి ఇప్పుడు చిత్ర పరిశ్రమలో సంచలనం సృష్టించింది pushpa. దీన్ని కూడా జీర్ణించుకోలేకున్నారు. ఏపీలో అయితే జనసేన, తెలుగుదేశం పార్టీ వాళ్ళు Allu arjun మీద ఎలక్షన్ ముందు నుంచే చాలా గురువుగా ఉన్నారు. ఎన్నికల సమయంలో Allu arjun తన స్నేహితుడైన శిల్ప రవి రవి రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్ళడాన్ని జీర్ణించుకోలేకపోయారు జనసేన వాళ్ళు, tdp వాళ్ళు. అప్పటి నుండి టార్గెట్ చేస్తూ వచ్చారు. సినిమాను కూడా విఫలం కావాలని ఆకాంక్షించారు. కానీ అవన్నీ ఏమీ జరగలేదు. అయితే ఇప్పుడు హఠాత్తుగా సరే ఈ తొక్కిసలాటకు ఆయన బాధ్యుడు అని పోలీసులు భావించడం, ఆ సెక్షన్లు మోపడం, చట్ట ప్రకారం వ్యవహరించడం అంత బాగానే ఉన్నప్పటికీ కూడా ఎక్కడో ఒక ప్రముఖ హీరో విషయంలో సాధారణంగా అయితే పోలీసులు ఇలా వ్యవహరించి ఉండేవారా అన్న అనుమానం అయితే ఉంది. Allu Arjun విషయంలో మాత్రమే ఆయన బెడ్రూమ్లోనికి వెళ్ళి మరీ బలవంతంగా తీసుకొచ్చే ప్రయత్నం చేయడం బట్టి దీని వెనుక ఏదో పొలిటికల్ మోటివ్ ఉంది అని భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే ktr కూడా అరెస్టును ఖండించారు. revanth reddy తీరు సరిగా లేదు, రాష్ట్ర ప్రభుత్వ పోలీసుల తీరు సరిగా లేదు, అరెస్ట్ చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డిని తొలుత అరెస్టు చేయాలి, హైదరాబాద్లో ఇద్దరు చనిపోయారంటున్నారు. ఇది నిజం. రాజకీయ పార్టీలు కూడా మీటింగులు పెడుతూ ఉంటాయి. తొక్కిసలాటం జరగడం, వివిధ ఘటనల్లో కార్యకర్తలు లేకుంటే సామాన్యులు చనిపోవడం జరుగుతుంటుంది. అప్పుడు కూడా ఇదే తరహాలో ఆ పార్టీల సభలు నిర్వహించిన పార్టీల అధ్యక్షుల్ని అరెస్టు చేస్తారా అన్న ప్రశ్న కూడా వస్తుంది. చాలా రాజకీయ నాయకుల కారణంగా చాలా వ్యవహారాలు జరుగుతున్నాయి. రాజకీయ నాయకుల మీటింగుల్లో జరుగుతున్నాయి. సినిమా వాళ్ళకి సంబంధించిన వ్యవహారాల్లో మీటింగుల్లో కూడా తొక్కిసలాట జరుగుతున్నాయి. కొన్ని చోట్ల ప్రాణాలు పోతున్నాయి, గాయాలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడా కూడా ఇంత ఉత్సాహంతో, అత్యుత్సాహంతో వెళ్ళి ఏకంగా హీరోని, మొన్ననే అంత భారీ హిట్ సినిమా సొంతం చేసుకున్న ఒక హీరోని ఇలా వెళ్ళి హఠాత్తుగా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అన్నది మాత్రం దీని వెనుక ఏదో మోటివ్ ఉంది. పోలీసులు సాధారణ ప్రాసెస్లో నడవలేదు, వెనకల ఏదో ఒక బిహైండ్ ఫోర్సులు పనిచేశాయి అన్న అభిప్రాయం అయితే చాలా విస్తృతంగా వ్యక్తమవుతోంది. పోలీసులు, ప్రభుత్వం, చట్టం తన పని తాను చేసుకుపోయిందని చెప్పుకోవచ్చు. కానీ చట్టం, పోలీసులు ఇక్కడ మాత్రం కాస్త ఏదో ఏదో ఇంకో కోణంలో పనిచేశారు అన్న విమర్శ అయితే చాలా విస్తృతంగా ఏర్పడుతోంది. చూడాలి మరి ఇంకా ఏమేం పరిణామాలు జరుగుతాయని.